కొండి రవీందర్ గారు కలశం చెంబు వేలంపాట ఒకటోసారి. పదహారు వందల యాభై ఒక్క రూపాయి తాడవేని కనకయ్య గారు. వినాయకుడు షెడ్ వెనకాల ఉన్న మైకులు కొంచెం కనకయ్య గారు కలశం చెంబు వేలంపాట ఒకటోసారి. పదహారు వందల యాభై ఒక్క రూపాయి తాడవేని కనకయ్య గారు కలశం చెంబు వేలంపాట రెండోసారి. తాడవేని కనకయ్య గారు కలశం చెంబు వేలంపాట పదహారు వందల యాభై ఒక్క రూపాయి రెండోసారి. పదిహేడు పదిహేడు వందల రూపాయలు కొండి రవీందర్ గారు కలశం చెంబు వేలంపాట. పదిహేడు వందల రూపాయలు కొండి రవీందర్ గారు కలశం చెంబు వేలంపాట. కొండి రవీందర్ గారు కలశం చెంబు వేలంపాట పదిహేడు వందల రూపాయలు ఒకటోసారి. పదిహేడు వందల రూపాయలు కలశం చెంబు వేలంపాట కొండి రవీందర్ గారు ఒకటోసారి. కొండి రవీందర్ గారు కలశం చెంబు వేలంపాట పదిహేడు వందల రూపాయలు ఒకటోసారి. గట్టిగా చప్పట్లు, అందరూ గట్టిగా.